నెల్లూరులో ఓ ఘరానా దొంగను చిన్నబజారు పోలీసులు అరెస్టు చేసి ముద్దాయి వద్ద నుంచి యాభై రెండు లక్షల విలువ చేసే పంతొమ్మిది బంగారు నెక్లెస్లు, ఆరు హారాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని టౌన్ డీఎస్పీ సింధుప్రియ తెలిపారు. నెల్లూరు నగరం వాకర్స్ రోడ్డుకి చెందిన షేకు జాకీర్ బంగారు ఆభరణాలు తయారు చేసి అమ్మే షేకు ముజాఫర్ వద్ద నుంచి బంగారు ఆభరణాల కవర్ను తనకు తెలియకుండా దొంగిలించాడని బాధితుడు చిన్నబజారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు చిన్నబజారు సీఐ సిహెచ్ కోటేశ్వరరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితుడు జాకీర్ను ఇరుకలలమ్మ ఆలయం వద్ద పట్టుకుని అరెస్టు చేశారు. ఈ మేరకు టౌన్ డీఎస్పీ సింధుప్రియ డీఎస్పీ కార్యాలయంలో నిందితుడిని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ సమావేశంలో సీఐ కోటేశ్వరరావు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
త్రీ ఓ క్లాక్ ఆ సమయంలో మనకి చిన్న బజార్ పిఎస్ లిమిట్స్లో ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి. ఆరు వందల అరవై గ్రాముల బంగారం పోయింది అని చెప్పి షేక్ ముజాఫర్ అనే అతను వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. సో ఈ కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేట్ చేస్తున్న సమయంలో తెలిసింది ఏంటి అంటే, ఈ షేక్ ముజాఫర్ అనే అతను గోల్డ్ బిస్కెట్స్తో ఆర్నమెంట్స్ రెడీ చేస్తూ ఉంటాడు. ఈ జకీర్ అనే అతను ముద్దా ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు అంతకుముందు ఇద్దరు కలిసి ప్రొఫెషనల్గా ఈ గోల్డ్ బిజినెస్లో ఉన్నారు. ఈ జకీర్ ముజాఫర్ కొన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేసి ఉంటాడు. దాన్ని తీసుకొని సేల్ చేద్దామనే ఉద్దేశంతో జకీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన సమయంలో జకీర్ ఆ ornaments six hundred and sixty grams gold ఏదైతే ఉందో ఆ గోల్డ్ ఉన్న ఆర్నమెంట్స్ తినకు తెలియకుండా, ముజాఫర్కి తెలియకుండా పక్కకు తీయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో తీసేసి దొంగతనం దొంగిలించాడు. వీళ్ళిద్దరూ ఇంకొక థర్డ్ పర్సన్కి బయట వేరే సేట్కి అమ్మడానికి అని చెప్పి రెడీ అయి వెళ్తారు. అదే సమయంలో ఈ ముజాఫర్ అడుగుతాడు. వెళ్ళాక చూస్తే బ్యాగ్లో గోల్డ్ ఉండదు. గోల్డ్ ఉండకపోతే జకీర్ ని అడిగితే నాకు తెలియదు అని చెప్పి చెప్తాడు. సాయంత్రం వరకు రాత్రి వరకు చూశాడు, ఏమన్నా తెచ్చిస్తాడేమో అని చెప్పి. ఇవ్వకపోవడంతో వచ్చి మన స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఈ కంప్లైంట్ మేరకు మన ఇన్స్పెక్టర్ గారు కోటేశ్వరరావు గారు, చిన్న బజార్ పిఎస్ ఇన్స్పెక్టర్, అలానే వారి క్రైమ్ టీమ్ ఈరోజు మార్నింగ్ నుంచి ముద్దాయి కోసం వెతుకుతూ ఉండగా తను ఇరగాలమ్మ టెంపుల్ దగ్గర ఈ గోల్డ్తో సిక్స్ సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్తో ఎస్కేప్ అవుతుండగా మన వాళ్ళు పట్టుకోవడం జరిగింది అతన్ని. అతని దగ్గర వెరిఫై చేస్తే sixty six sixty grams of gold ఏదైతే పోయిందో అది ఇంటాక్ట్గా దొరికింది. సో ఇది ఈ వివరాలు. ఇవాళ ఇవాళ మార్నింగ్ టోటల్ వర్త్ ఇది six sixty grams fifty two lakhs fifty two lakhs of gold. ఇప్పుడు ఇతన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎస్పీ గారు ఈ విషయంలో మార్నింగ్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్తో ఈ కేసు అనేది చాలా తొందరగా ఎర్లీగా పట్టుకోవడం జరిగింది.
Hi Nellore, please subscribe to N three T V.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.